Man of masses NTR తన కెరియర్లో చేసిన first Hindi movie War 2. Triple R లాంటి గ్లోబల్ సక్సెస్, దేవర లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత NTR హిందీలో సినిమా చేయడమే వింత. అందులో నెగిటివ్ రోల్ వేసేందుకు సిద్ధపడడం అంతకంటే విచిత్రమైన నిర్ణయం. అలాంటిది ఇప్పుడు War 2 mind block చేసేలా ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. రిలీజ్కి ముందే ఒక రికార్డ్ రీసౌండ్ చేసేలా ఉంది. అదే War 2 movie తెలుగు రాష్ట్రాల ఏరియా రైట్స్ 200 కోట్లు పలకడం. ఇది నిజంగా షాకింగ్ రికార్డే. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల సినిమా మార్కెట్ వాల్యూనే 200 కోట్లు. అలాంటిది War 2 సినీ జనాలను షేక్ చేస్తాం. ఇంత ఇచ్చి కొనేందుకు నాగవంశీ అండ్ కో ముందుకొచ్చిన War 2 producers అమ్మేందుకు సిద్ధపడడం లేదంటే నమ్ముతారా? అదే జరిగింది. అదేంటో చూసేయండి.
NTR తన కెరియర్లో ఫస్ట్ టైం తెలుగు కాకుండా మరో భాషలో చేసిన మూవీ War 2. నిజానికి బాలీవుడ్ మునిగిపోతున్న పడవ. అలాంటి ఇండస్ట్రీలో పనిచేయాలని ఎవరూ అనుకోవట్లేదు. అందులోనూ ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా గుర్తింపు, దేవర హిట్తో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఘనత, ఈ రెండు సొంతం చేసుకున్నాక బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం ఎన్టీఆర్కి లేదు. ఒకప్పుడు తెలుగు హీరో హిందీ మూవీ చేస్తే అది తను మరో మెట్టు పైకెక్కినట్టు. కానీ ఇప్పుడు టాలీవుడ్ నెంబర్ 1 ప్లేస్లో ఉంది. NTR కూడా హిందీ మూవీ చేయకుండానే నార్త్ ఇండియాలో ఈజీగా 500-600 కోట్ల వసూళ్లు రాబట్టే స్టామినా సొంతం చేసుకున్నాడు. అయినా War 2 కథ నచ్చి అందులో నెగిటివ్ రోల్ నచ్చే ఆ మూవీ చేశాడు. కేవలం సింగిల్ సాంగ్లో సగం షూటింగ్ మాత్రమే పెండింగ్. ఆగస్టు 14కి సినిమా రిలీజ్ కాబోతోంది. కానీ రిలీజ్కి ముందే 1500 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ని చేస్తోందని తెలుస్తోంది. ఇదే రికార్డు అనుకుంటే అంతకు మించి మరో రికార్డు క్రియేట్ అవుతుంది. అదే తెలుగు వర్షన్ రైట్స్ 200 కోట్లు పలకటం. అసలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తంలో తెలుగు సినిమా మార్కెటే 200 కోట్లు. కాకపోతే ఎక్కువ థియేటర్స్లో ఎక్కువ రోజులు ఆడటం, రేట్లు పెంచడం వల్ల 300 కోట్లకు మించే వసూళ్లు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్నాయి. అందుకే హిందీ మూవీ War 2ని తెలుగులో ఆ సినిమా నిర్మాతలైన యాష్రాజ్ బ్యానర్ బ్యాచే రిలీజ్ చేయాలనుకున్నారు. బేసిక్గా బాలీవుడ్ దిగ్గజ బ్యానర్ అయిన యాష్రాజ్ టీం వాళ్ళ సినిమా రైట్స్ని మరో నిర్మాతకు అమ్మరు. కానీ Tollywood producer Nagavamsi and co ఓ యూనిట్గా మారి 200 కోట్లకు War 2 తెలుగు రైట్స్ కొన్నారని తెలుస్తోంది. ఇంకా పేపర్ వర్క్ కాలేదు. విచిత్రం ఏంటంటే ఇంతవరకు ఇంత భారీ అమౌంట్కి హిందీ మూవీనే కాదు, మరే తెలుగు సినిమా రైట్స్ కూడా ఏపీ, తెలంగాణలో పలకలేదు. అదే సెన్సేషన్ అవుతోంది.